అనుకున్న లక్ష్యం సాధించే వరకు పట్టుదలతో శ్రమించిన వాళ్లకే విజయం దక్కుతుందని సినీ హాస్య నటుడు బ్రహ్మానందం అన్నారు. వైశ్య అచీవర్స్ అవార్డు ప్రదానోత్సవంలో పాల్గొని పలు రంగాల్లో విశేష కృషి చేసిన వాళ్లకు అవార్డులు అందించారు. జీవితం ఆటలాంటిదని, ఆడుతూ ముందుకు వెళ్లాలని ఆయన తెలిపారు. వర్చుసా లైఫ్ సైన్సెస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య కమ్యూనిటీకి చెందిన పలువురు ప్రముఖులకు అవార్డులు అందించారు.
మనం గమ్యాన్నే కాదు, ప్రయాణాన్ని కూడా ప్రేమించాలి. మనం అక్కడికి వెళ్ళాలి అనుకుంటాం, మధ్యలో బోల్డ్ అని జరుగుతుంటాయి. వీటన్నిటిని మనం ఎదుర్కొని వెళ్ళాలి. Life is after all a game, we should play it. అంతే, మనం ఆడుతూనే ఉండాలి. మనం ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి తీసుకెళ్తారని చెప్పడానికి నాకు ఇన్స్పైరింగ్గా కనిపించినటువంటి వ్యక్తి మిస్టర్ రాజు. వచ్చి గంటన్నర సేపు ఇక్కడ కూర్చుని ఈ కార్యక్రమాలన్నీ తిలకిస్తున్నప్పుడు ప్రతి వాళ్ళలో ఆ ఉత్సాహం కనపడి, ఎక్కడ ఢిల్లీ వెళ్ళి వాళ్ళని ఎవరినో పట్టుకుని తీసుకొచ్చేసి వీళ్ళందరినీ ఒక చోట గ్యాదర్ చేయాలి అని ఈ ఇన్స్పిరేషన్ రేపు పొద్దున ఇప్పుడు 25, ఇది 26లో ఇంకా ఇబ్బడి ముబ్బడిగా తయారై చాలామంది అద్భుతమైనటువంటి స్థితిలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.